INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి గ్రామంలో గల పూసల సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా గొల్లపల్లి పూసల సంఘం మహిళల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ప్రారంభమయ్యాయి. తొమ్మిదో రోజున సద్దుల బతుకమ్మతో బతుకమ్మ పండుగ ముగిసింది. నేడు బతుకమ్మ బహుమతుల కార్యక్రమంలో మొదటి బహుమతి మద్దివేణి శ్రీనివాస్ మంజులకు వరించగా, రెండో బహుమతి తీగల సంధ్యా సాయిరాంకు వరించింది. ఆటపాటలు, పిల్లల కోలాటాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పూసల మహిళా సంఘం సభ్యురాళ్లు, గొల్లపల్లి పూసల సంఘం గౌరవాధ్యక్షుడు మద్దివేణి లక్ష్మణ్, అధ్యక్షుడు మద్దివేణి కృష్ణ, కోశాధికారి మద్దివేణి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మద్దివేణి దేవేందర్, ముద్రకోల ఆంజనేయులు, ప్రచార కార్యదర్శి ముద్రకోల శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు మద్దివేణి శ్రీనివాస్, కోనేటి సతీష్, గుడ్ల శ్రీనివాస్, సిఐ ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అదో చెల్లె చెల్లె. అమ్మ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.